Hi friends, welcome back to my channel Gouthamiofficial. నేను యూట్యూబ్లో కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి. ఈ వీడియో వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్. ఇప్పుడు మీరు చూస్తున్న జ్యువెలరీ చాలా గ్రాండ్గా ట్రెడిషనల్గా ఉంటుందండి. ఒక్క జ్యువెలరీ పెట్టుకుంటే గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. దీనిపైకి ఇంకా వేరే జ్యువెలరీ, లాంగ్ జ్యువెలరీ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. అలాగే ఈ కలెక్షన్ కూడా నేను 500లో బడ్జెట్లో తీసుకున్నానండి. వాళ్ళు 1000 చెప్పారు షాప్లో. ఈ జ్యువెలరీ అంతా కూడా ఆన్లైన్లో తీసుకున్నది కాదు, నేను సొంతంగా షాప్కి వెళ్ళి తీసుకున్నానండి. అలాగే ఇది కూడా సింపుల్గా స్టైల్ చేయడానికి బాగుంటుందని ఇది కూడా బడ్జెట్లోనే తీసుకున్నానండి. ఇది 500 చెప్పారు వాళ్ళు, నేను 300లో తీసుకున్నాను. చాలా సింపుల్గా బాగుందండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. షాప్కి వెళ్ళినప్పుడు బడ్జెట్లోనే తీసుకోండి, ఆన్లైన్లో వచ్చినా కూడా బడ్జెట్లోనే తీసుకోండి. అలాగే నా దగ్గర ఉన్న అన్ని కలెక్షన్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇంకా ఇయర్ రింగ్స్ కలెక్షన్ ఉంది నా దగ్గర, బుట్టాలు, అలాగే పాపడ బిళ్ళలు, నోస్ రింగ్స్, నోస్ పిన్స్, అన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. నాకు ఇలాంటి ట్రెడిషనల్ జ్యువెలరీ అంటే చాలా ఇష్టం. అలాగే Mona Lisa beads jewellery collection కూడా ఉంది చూడండి. ఇప్పుడు మీరు చూసేది అదే జ్యువెలరీ అండి. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను కదా, మీరు నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తానండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇవి బుట్టాలండి, 1 గ్రామ్ గోల్డ్ బుట్టాలు చాలా బాగుంటాయి. మీకు ఏ జ్యువెలరీ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూనే ఉండండి. ఇవి ఇయర్ రింగ్స్ కలెక్షన్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇలాగే మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ఇవి స్మాల్ ఇయర్ రింగ్స్ కలెక్షన్ అండి. నోస్ పిన్ కలెక్షన్, ఇలాంటి సింపుల్ నోస్ పిన్స్ చాలా బాగున్నాయండి. అలాగే అమ్మవారి బుట్టాలు కూడా చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. ట్రెడిషనల్గా రెడీ అయినప్పుడు పెట్టుకుంటే ఇవి చాలా బాగుంటాయండి. ఇలాంటి కలెక్షన్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా చిన్న చిన్న స్మాల్ శారీస్ పైకి, హాఫ్ శారీ పైకి స్టైల్ చేయడానికి చాలా బాగుంటాయి. ఇలాంటి కలెక్షన్ మీకు చూపిస్తున్నానండి. ఇవి పాపడ బిళ్ళలు, చెంప చీరాలు. ఇవి కూడా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అండి. ఇవి 1000 చెప్పారు, నేను బడ్జెట్లో తీసుకున్నాను. పాపడ బిళ్ళలు కూడా 300లో ఏమో బడ్జెట్లో తీసుకున్నానండి. Thank you.